మూడుముళ్ల బంధం episode five sixty. Hello friends, story అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి వంశీని చూస్తూ, విరాస్ నీ కళ్ళెదురుగా ఉంటే తనపైన కోపం కన్నా తనపైన నీ ప్రేమే నాకు ఎక్కువగా కనిపించింది. ఇది చాలు, తొందరలో మళ్ళీ మనం ముగ్గురం ఫ్రెండ్స్గా మారిపోతాము అని వైష్ణవి మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. విక్రమ్ జరిగేదంతా అలాగే చూస్తూ ఉంటాడు. అంటే వంశీకి విరాస్ పైన కోపం కన్నా ప్రేమ ఎక్కువ ఉంది. విరాస్ తన పేరెంట్స్ని చంపాడని తను అనుకుంటున్నాడు. అయినా కూడా తను విరాస్ని ఎంత ప్రాణ స్నేహితుడని అనుకోకపోతే తనపైన కోపాన్ని చూపించలేకపోతాడు. నిజంగా విరాస్ చూపించిన ప్రేమే ఈరోజు వంశీ ఇలా మాట్లాడటానికి కారణమైంది. ఇంకా తనకి విరాస్ చేసిన పని గురించి తెలిస్తే, సంవత్సరంన్నర పాటు తనని చంటిపాపలాగా చూసుకున్నాడు అన్న నిజం వంశీకి తెలిస్తే అసలు వంశీ ఎలా రియాక్ట్ అవుతాడు? లేదు, ఇప్పుడే వంశీకి నిజం తెలియడానికి వీల్లేదు. తను నిజం తెలిస్తే తన బాడీకి ఆ షాక్ని తట్టుకునే క్యాపబిలిటీ లేదు. కొంచెం ఆగి అప్పుడు నిజం చెప్పచ్చు. ఇప్పుడైతే తనకి విరాస్ పైన కోపం ఉన్నా కానీ దానికంటే ఎక్కువ ప్రేమ ఉందని ఇప్పుడే నాకు కూడా అర్థమైంది. నన్ను కూడా అంత ప్రేమగా బావా అని పిలవలేదు అని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటాడు. వసు అయితే విరాస్ని వెంటనే హగ్ చేసుకుని, విరాస్ సార్, వంశీ అన్నయ్య మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేశారు అని నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు వంశీని చూస్తున్న విరాస్ షాక్గా వసు వైపు చూసి ఏమన్నావు అని అంటుంటే వెంటనే వసు తడబడుతూ, నీకసలు కొంచెం కూడా బుద్ధి లేదు. అసలు నీకు విరాస్ సార్ గతం తెలిసినట్టు విరాస్ సార్కి తెలియదు కదా, ఎందుకు అనవసరంగా ఏదేదో మాట్లాడతావు? ఇప్పుడు చూడు ఏం చెప్పాలో ఏంటో అని మనసులో అనుకుంటూ, అది సార్ అంటే ఆ రోజు హాస్పిటల్లో వంశీ అన్నయ్యకి మీపైన ఎందుకో కోపం ఉందని అన్నారు కదా, అందుకే అలా అంటున్నాను అని అనగానే విరాస్ అవునా, నాకేంటి వేరేలాగా అర్థమైంది అని మనసులో అనుకుని నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అని చిన్నగా అంటాడు. వంశీ వైష్ణవి వైపు చూస్తూ తనకి కొంచెం దూరంలో ఉన్న విరాస్ వైపు చూడగానే విరాస్ని హగ్ చేసుకున్న వసు వైపు చూసి, ఈ అమ్మాయేనా విరాస్ ఇష్టపడుతున్న అమ్మాయి అని వసుని చూస్తాడు. కానీ తను విరాస్ని హగ్ చేసుకుని ఉండడం వలన తన ఫేస్ కనిపించదు. అంటే విరాస్ లైఫ్లో ఇంకొక అమ్మాయి ఉంది, ఇది కన్ఫర్మ్ అని మనసులో అనుకుంటాడు వంశీ. విక్రమ్ వైష్ణవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైషు కమ్ అని అనగానే వైష్ణవి వంశీ చేతిని పట్టుకుని రా అన్నయ్య అని అంటుంది.
విక్రమ్ విరాజ్ దగ్గరికి తీసుకుని వచ్చి వంశీ వైపు చూస్తూ, వంశీ తను నా ఫ్రెండ్ విరాజ్ సింహ అని అనగానే వంశీ ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తాడు. ఏంటి విరాజ్ బావా విక్రమ్ బావా ఫ్రెండ్సా అని మనసులో అనుకుని విరాజ్ వైపు చూసి వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు. విరాజ్ మనసులోనే చిన్నగా నవ్వుకుంటాడు. విరాజ్ తను నా భార్య వాళ్ళ అన్నయ్య వంశీ, ఈ మధ్యనే అమెరికా నుండి ఇక్కడికి వచ్చాడు అని చెప్పగానే అవునా, నైస్ టు మీట్ you అని తన చేతిని ముందుకి చాపుతాడు విరాజ్. తను కూడా షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే విక్రమ్కి అనుమానం వస్తుందని వంశీ తన చేతిని ముందుకు చాపుతాడు. విరాజ్ వంశీ చేతిని పట్టుకుని కొన్ని క్షణాలు వంశీ వైపు చూసి తర్వాత చేతిని వదులుతాడు. ఇందాక నేను విరాజ్ని హగ్ చేసుకోవడం విక్రమ్ బావ చూడలేదు కదా అని మనసులో అనుకుంటాడు వంశీ. అవును, అందరూ ఇక్కడే ఉన్నారేంటి, నేను ఇప్పుడే ఇక్కడికి వచ్చాను అని కావాలనే తనేమీ చూడలేదు అన్నట్టు వంశీకి తెలిసేటట్టు మాట్లాడతాడు విక్రమ్. అయితే ఇందాక జరిగింది విక్రమ్ బావ చూడలేదన్నమాట అని వంశీ మనసులోనే అనుకుని, అదేం లేదు బావా, వైష్ణవితో మాట్లాడుతున్నాను అంతే అని అనగానే సరే అయితే ఇంకా అమృత దగ్గరికి వెళ్దామా అని విక్రమ్ అంటుంటే ఇంకా మేము స్టార్ట్ అవుతాం విక్రమ్ అని అంటాడు విరాజ్. వెంటనే వంశీ విరాజ్ వైపు చూసి అప్పుడే వెళ్ళిపోతున్నాడా అని మనసులో బాధగా అనుకుంటాడు. వైష్ణవి ఏమన్నా మాట్లాడదామని అనుకున్నా కూడా తను ఈ విరాజ్ ఎవరో తెలియనట్టుగానే ఉండమని వంశీ అన్నాడని తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆర్యన్ వస్తాడు. హలో విక్రమాదిత్య అన్న పిలుపుకి విక్రమ్ మరియు మిగతా అందరూ కూడా పక్కకు తిరిగి చూసేసరికి ఆర్యన్ కనిపిస్తాడు. విక్రమ్ చిన్నగా స్మైల్ ఇచ్చి హలో ఆర్యన్ అని అనగానే హలో అని పక్కనే ఉన్న వైష్ణవి వైపు చూస్తూ హలో వైషు ఎలా ఉన్నావురా అని అంటాడు ఆర్యన్. బాగున్నానన్నయ్య, ఇంతకీ ప్రీతి వదన రాలేదా అని అనగానే వచ్చింది వైషు, అత్తయ్య దగ్గరుంది వస్తుంది అని అనగానే ఇప్పుడు వంశీ అన్నయ్య ప్రీతిని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని భయంగా అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. విరాజ్ విక్రమ్ దగ్గరికి వచ్చి ఏంటి విక్రమ్ ఇప్పుడు ప్రీతిని ఇక్కడికెందుకు ఇన్వైట్ చేశారు అని అర్థం కాక అడుగుతాడు. కొన్ని కొన్ని నిజాలు వంశీకి కూడా తెలియాలి విరాజ్, నీకు తర్వాత చెప్తాను అని అనగానే విరాజ్ మౌనంగా ఆలోచిస్తూ ఉంటాడు. వంశీ అయితే తను ప్రీతి పేరు వినగానే తనకి తను ప్రేమించిన ప్రీతి గుర్తుకు వస్తుంది. ఇప్పుడు ప్రీతి ఎక్కడుందో ఎలా ఉందో ఒకసారి తనని చూడాలని అనిపిస్తుంది. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒకసారి వైషుని అడగాలి, తను ఎక్కడుందో తెలుసుకుని ఒకసారి వెళ్ళి కలవాలి అని మనసులో అనుకుంటాడు. ఇంతలో ప్రీతి విక్రమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి హాయ్ వైషు అని అనగానే ప్రీతి పిలుపుకి అందరూ ప్రీతి వైపు చూస్తారు, వంశీతో సహా.
తన ఎదురుగా ఉన్న ప్రీతిని చూడగానే వంశీ అయితే అలాగే షాక్లో ఉండిపోతాడు. అసలు తన కళ్ళెదురుగా ఉంది తను ప్రేమించిన ప్రీతినా కాదా అన్న కన్ఫ్యూజన్లో ఉండిపోతాడు వంశీ. ప్రీతి మాత్రం వైష్ణవి పక్కనే ఉన్న వంశీని చూడదు, వైష్ణవిని చూస్తూ ఉంటుంది. కానీ అక్కడున్న ప్రతి ఒక్కరి చూపు మాత్రం వంశీపైనే ఉంటుంది. ఇంతలో అక్కడికి తన్వి కూడా వస్తుంది. విరాజ్, విక్రమ్, వైష్ణవి ముగ్గురు కూడా మనసులోనే టెన్షన్ పడుతూ ఉంటారు, ఇప్పుడు వంశీ రియాక్షన్ ఏంటా అని. వైషు నేను నీతో మాట్లాడుతుంటే మాట్లాడవేంటి అని ప్రీతి చిన్నగా నవ్వుతూ అంటుంటే అది వదిన అని భయంగా తన పక్కనే ఉన్న వంశీని చూస్తుంది. వైష్ణవిని పిలుస్తున్నా కూడా పక్కకి చూసేసరికి ప్రీతి కూడా వైష్ణవి పక్కనున్న వంశీని చూడగానే తన కాళ్ల కింద భూమి కంపించినట్లు అనిపిస్తుంటే అసలు తనకి ఏమీ అర్థం కాక అలాగే వంశీ వైపు చూస్తూ నాకేంటి నా ఎదురుగా వంశీ ఉన్నట్టు అనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రీతి వంశీకి దగ్గరగా వెళ్ళి తన చేతితో వంశీ చెంపపైన చెయ్యిని వేసి తన ఎదురుగా ఉన్నది వంశీనా కాదా అన్న భ్రమలో వంశీ ఫేస్ని పట్టుకోగానే తన ఎదురుగా ఉంది వంశీ అని తెలియగానే ప్రీతి స్పీడుగా రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. తను ప్రేమించిన వ్యక్తి చనిపోయాడు అని అనుకుని ఇంతకాలం తను ఎంత కుమిలిపోయిందో తన మనసుకు మాత్రమే తెలుసు. అలాంటిది ఇప్పుడు తను ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి చనిపోలేదని తన కళ్ళెదురుగా ఉన్నాడని అర్థమవుతుంటే ప్రీతికి తన కళ్ళు నెమ్మదిగా మసకబారుతూ ఉంటాయి. అలాగే వంశీని చూస్తూ స్పృహ కోల్పోతుంది ప్రీతి. ప్రీతి పడిపోతుంది అని అనుకున్న వంశీ రెప్పపాటు కాలంలో ప్రీతి పడకుండా వెంటనే తనని పట్టుకుంటాడు. ఆర్యన్కి అయితే అక్కడ ఏం జరుగుతుందో కొంచెం కూడా అర్థం కాదు. అసలు ప్రీతి వేరొక వ్యక్తిని టచ్ చేయడం తను మొట్టమొదటిసారిగా చూడడం, అలాగే ఇప్పుడు తను సడన్గా స్పృహ కోల్పోయేసరికి ఆర్యన్ కంగారుగా ప్రీతి దగ్గరికి వెళ్ళి ప్రీతి అని కంగారుగా పిలుస్తూ ఉంటాడు. వెంటనే విక్రమ్ వైషు వాటర్ అని అనగానే వైష్ణవి వాటర్ తీసుకుని వచ్చి ప్రీతి ఫేస్ పైన చిలకరిస్తుంది. ప్రీతి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే తను వంశీ వడిలోనే ఉండడం చూసి తలపైకెత్తి చూస్తూ వంశీ చెంపపైన తన చేతిని వేసి వంశీ నువ్వు బ్రతికే ఉన్నావా అని ఏడుస్తూ అడుగుతుంది. ప్రీతి అడిగిన దానికి వంశీ ఆశ్చర్యంగా ప్రీతి వైపు చూస్తూ నాకేమైంది ప్రీతి, నేను బ్రతికే ఉన్నాను కదా, ఎందుకిలా అడుగుతున్నావు అని అర్థం కాక అడుగుతాడు. వంశీ అడిగిన దానికి ప్రీతికి ఏం చెప్పాలో అర్థం కాక పక్కనే ఉన్న వైష్ణవి వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవికి కూడా ఏం మాట్లాడాలో కొంచెం కూడా అర్థం కావడం లేదు.
ఇంకా ఆర్యన్కి పూర్తిగా అర్థమైంది, తను ఒకప్పుడు ప్రేమించిన వంశీ ఇప్పుడిక్కడున్న వ్యక్తి అని అనుకోగానే ఆర్యన్ కళ్ళల్లో చిన్న కన్నీటి పొర చేరుతుంది. అసలిప్పుడు ప్రీతి ఎలా రియాక్ట్ అవుతుందని ఆర్యన్కి మనసులోనే భయంగా అనిపిస్తుంది. వంశీ చనిపోయాడని తెలిసి కూడా తను ఇంతకాలం తనకి దూరంగా ఉంది. ఇప్పుడు వంశీ బ్రతికే ఉన్నాడని తెలుసుకున్న ప్రీతి కనీసం తన ఫేస్ చూడ్డానికి కూడా ఇష్టపడదేమోనని ఆర్యన్ మనసులోనే బాధపడుతూ ఉంటాడు. ప్రీతి, నేను బాగానే ఉన్నాను, నువ్వెక్కువ టెన్షన్ పడకు, లెగు అని చెప్పి వంశీ ప్రీతిని లేపి చైర్లో కూర్చోబెడతాడు. కానీ తను అప్పటికి కూడా గమనించడు ప్రీతికి పెళ్ళైపోయిందన్న విషయం. వంశీ ప్రీతి పక్కనే ఉన్న మరొక చైర్లో కూర్చుని ప్రీతి చేతిని పట్టుకుని, ప్రీతి ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను బాగున్నాను అని చిన్నగా అనగానే ప్రీతికి మాత్రం ఏం మాట్లాడాలో కొంచెం కూడా అర్థం కావడం లేదు. తన్వి అయితే వంశీ ప్రేమించింది ప్రీతిని అని తెలియగానే తను నిజంగానే షాక్కి గురవుతుంది. కానీ తన్వికి తెలుసు ప్రీతికి ఆర్యన్తో పెళ్ళైపోయిందని. ఇప్పుడు వంశీ ఎలా రియాక్ట్ అవుతాడా అని భయంగా మనసులోనే అనుకుంటూ ఉంటుంది తన్వి. వంశీ ప్రీతి వైపు చూస్తూ, ఎలా ఉన్నావురా, నేను నిన్ను కలవాలని అనుకుంటున్నాను, నీ గురించి వైషుని అడుగుదామని అనుకున్నాను, నువ్వే నా కళ్ళెదురుగా వచ్చావు అని వంశీ అంటుంటే ప్రీతి మాత్రం గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు ప్రీతి అని తన ఫేస్ని పైకెత్తి ప్రీతి వైపు చూడగానే అప్పుడు వంశీ గమనిస్తాడు ప్రీతి పాపిట్లో బొట్టు. అది చూడగానే అనుమానంగా ప్రీతి వైపు చూడగానే ప్రీతి మెడలో కనిపిస్తున్న మంగళసూత్రాలను చూడగానే వంశీ వెంటనే ప్రీతి చేతిని వదిలేస్తాడు. మరి ఇప్పుడు వంశీ ఎలా రియాక్ట్ అవుతాడు? ప్రీతి వంశీకి జరిగింది చెబుతుందా? వంశీ ప్రీతిని క్షమిస్తాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.